హాయ్ అండి, welcome to Gainer's Academy. Andhra Pradesh సిలబస్లో భాగంగా ఇంతవరకు మనము 8th class అంటే 6th class, 7th class social పూర్తిగా కంప్లీట్ చేశాము. 8th క్లాస్లో జియోగ్రఫీ కూడా కంప్లీట్ చేశాము. ఆ తర్వాత ఇది 8th క్లాస్లో హిస్టరీ ఒకదాని తర్వాత ఒకటి కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. వీటి తర్వాత 9th చెప్తాను, 9th తర్వాత 10th కూడా కంప్లీట్ చేస్తాను. ఓకేనా, మీరేం టెన్షన్ పడకండి. రోజు 4-5 క్లాసులు చేయాలంటే నా వల్ల కాదు. ఇప్పటికే నేను రోజు ఒకటి సైకాలజీ క్లాస్ చేస్తున్నాను, మధ్యాహ్నం పూట సోషల్ చేస్తున్నాను, ఈవినింగ్ టైంలో జనరల్ సైన్స్ కూడా చేస్తున్నాను. రోజు 3 క్లాసులు ఇప్పటికే నాకు బర్డెన్ అవుతుంది. నాకు కూడా డ్యూటీలు ఉంటాయి, అవి చూసుకుంటూ మీకు ఇవన్నీ చేస్తూ ఉన్నాను. సరే, ఏది ఏమైనప్పటికీ ఇంకా ఆలస్యం చేయకుండా మనము హిస్టరీలోకి వెళ్దాం. 8th class history. History అంటే మీరేం టెన్షన్ పడకండి, నేను ఉన్నంత వరకు ఈజీగా చెప్తాను, మీకు అర్థమయ్యేట్టుగా చెప్తాను. tet dsc ఉపయోగపడే ప్రతి పాయింట్ను విడిచిపెట్టకుండా చెప్తాను, ఓకేనా? ఇందులో మనకి 8th class హిస్టరీలో ఏమేమి లెసన్స్ ఉన్నాయో ఒకటి చూద్దాం. ఎలా, ఎప్పుడు, ఎక్కడ. హిస్టరీ అన్నది ఎలా స్టార్ట్ అయింది, ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎక్కడ స్టార్ట్ అయింది మన దేశంలో అని ఒక బ్రీఫ్ ఇంట్రడక్షన్, చిన్న లెసను. కానీ అందులోంచి పోయినసారి tet డిఎస్సిలో 2 క్వశ్చన్స్ వచ్చాడు, కానీ అది కూడా చూసేద్దాం. రెండో లెసన్ ఏంటంటే వాణిజ్య స్థావరాల నుండి సామ్రాజ్య స్థాపన వరకు కంపెనీ అధికార స్థాపన. మొదటగా వాణిజ్యం బిజినెస్ కోసం వచ్చినాడు, తర్వాత సామ్రాజ్యాన్ని ఎలా స్థాపించారు అని ఒక ప్రాసెస్ ప్రకారంగా ఉంటుంది, అదంతా చూద్దాం. నెక్స్ట్ గ్రామీణ ప్రాంతాల పరిశీలన, ఆ బ్రిటిష్ వాళ్ళ పాలనలో గ్రామీణ ప్రాంతాలు ఎలా ఉన్నాయి అక్కడ చూద్దాం. నెక్స్ట్ గిరిజనులు, దిక్కులు, ఒక స్వర్ణయుగ వీక్షణ. దిక్కుల మీద చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి, వీటిని గురించి కూడా నేను చెప్తాను, ఎవరు ఈ దిక్కులు అనేవాళ్ళు. సరే, గిరిజనులు, దిక్కులు అంటే ఆ కాలంలో ట్రైబల్స్ వాళ్ళ ఎఫెక్ట్ అయిన విధానాలు. 1850లో ప్రజా తిరుగుబాటు, మన దేశంలో తొలి సంగ్రామం, తొలి స్వాతంత్ర పోరాటం 1857 సిపాయిల తిరుగుబాటు అంటారు కదా, దాని గురించి. అనంతరం దాని తర్వాత జరిగిన పరిణామాలు. ఇంకా రెండో సెమిస్టర్లు ఏమున్నాయి? చేనేత కార్మికులు, ఇనుము శుద్ధి చేయవారు, కర్మాగార యజమానులు బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఎలా ఎఫెక్ట్ అయ్యారు, స్థానికులు నాగరికతలు చేయుట, దేశానికి విద్యను అందించడం, మహిళలు ఆ కాలంలో కులాలు, ఆ కాలంలో జరిగిన సంస్కరణలు. అలాగే భారత జాతీయోద్యమం 1870 నుంచి 47 స్వాతంత్రం వచ్చేంత వరకు ఒక మూమెంట్ జరిగింది. స్వాతంత్రానంతరం, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఇవన్నిటిని మనం 8th class హిస్టరీలో భాగంగా నేర్చుకుంటాం. ఓకేనా? ఈరోజు ఫస్ట్ లెసన్ మాత్రం ఆలోచన చేద్దాం, చాలా చిన్నదే కానీ చాలా ఇంపార్టెంట్. సరే, ఎలా, ఎప్పుడు, ఎక్కడ. మన హిస్టరీ అన్నది ఎలా స్టార్ట్ అయింది, ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎక్కడ స్టార్ట్ అయింది అంటే ఇది తేల్చి చెప్పిన మాట ఏంటంటే మనము దీన్ని కరెక్ట్గా చెప్పలేము ఎప్పుడు స్టార్ట్ అయింది. కానీ గతం గురించి మన హిస్టరీ అంటే ఏంటంటే గతంలో పరిస్థితులు ఎలా ఉండేవి, ప్రస్తుతం ఎలా మార్పు చెందాయి అనేది తెలుసుకోవడమే చరిత్ర. చరిత్ర అంటే ఏంటంటే గతంలో మన పరిస్థితులు ఎలా ఉండే మన భారతదేశంలో, ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది, వీటి గురించి తెలుగు అనేది దాన్ని ఏమంటారంటే మనము హిస్టరీ అంటాం, చరిత్ర.
ఇప్పుడు మనం హిస్టరీ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఈ హిస్టరీ గురించి తెలుసుకుంటే బాగుంటుంది అని మీకు ఈ పాయింట్ అన్నది చెప్తున్నా. అంటే ఒక మాటలో చెప్పాలంటే గతంలో పరిస్థితులు ఎలా ఉండేవి, ప్రస్తుతం ఎలా మార్పు చేయాలి, అంటే బ్రిటిష్ వాళ్ళ కాలంలో మనం ఎలా ఉన్నాము, ఇప్పుడు ఎలా ఉన్నాము, దీని గురించి మనకు తెలియజేసేది ఏంటంటే మన చరిత్ర. అంటే చరిత్ర ఓన్లీ చరిత్ర గతాన్ని గురించే కాదు, మన ప్రజెంట్ గురించి కూడా మాట్లాడుతుంది. అంటే గతంలో ఇలా ఉండేది, ప్రజెంట్ ఇలా ఉన్నాము అని గతము ప్రజెంట్ను రెండింటిని కంపేర్ చేసి మాట్లాడేది ఏంటంటే చరిత్ర. చరిత్ర అంటే ఓన్లీ గతం గురించే కాదు, ఓకేనా. ఇక్కడ ఒక ఫోటో ఉంది చూసినారా? ఈ ఫోటో గురించి ఒక కింద బ్రీఫ్ ఇంట్రడక్షన్ ఒకటి రాయబడింది. ఎందుకంటే ఫోటో కింద ఉన్నట్టు కూడా మనం అడుగుతున్నారు. బ్రాహ్మణులు అంటే అప్పట్లో మన భారతదేశంలో జ్ఞానం కలిగిన వాళ్ళు ఎవరంటే బ్రాహ్మణులు. ఆ బ్రాహ్మణులు బ్రిటిష్ వాళ్ళు ఎలా బొమ్మ గీశారో చూడండి. ఏమని ఇచ్చారు? బ్రాహ్మణులు బ్రిటానియాకు అంటే బ్రిటాన్ను పరిపాలించే ఒక రాణి అనుకోండి, అంటే బ్రిటానియా దేశాన్ని వాళ్ళు ఒక స్త్రీగా భావిస్తారు. ఇప్పుడు మనం భారతదేశాన్ని భరతమాత అంటాం కదా, అలాగా వాళ్ళు ఏమంటారంటే బ్రిటన్ను బ్రిటానియా అంటారు, వాళ్ళ దేశాన్ని భరతమాత లాంటిది అనుకోండి వాళ్ళు. ఈ బ్రాహ్మణులు ఏం చేశారు, బ్రిటానియాకు శాస్త్రాలు ఇస్తున్నారు. అంటే మా దాంట్లో ఏమి లేదు, ఇంకా నువ్వే అంత చూసుకోవాలి తల్లి అని వాళ్ళ చేతిలో పెడుతున్నాడు. వాడు ఒక బొమ్మ గీసినాడు. చిత్రీకరించబడిన మొదటి పటపు ముఖ చిత్రము ఇది. ఇది పటపు ముఖ చిత్రం అంటే ఇది ఒక మ్యాప్ లాంటిది అనుకోండి. ప్రారంభంలో భారతదేశపు మ్యాపులు తయారు చేయమని రాబర్ట్ క్లైవ్ రెనెల్ను అడిగాడు. ఈ రాబర్ట్ క్లైవ్ అనేవాడి గురించి ఈ దాంట్లో చాలా వరకు వస్తుంది. రాబర్ట్ క్లైవ్ అన్నవాడు మొట్టమొదటిసారిగా భారతదేశాన్ని చుక్కలు చూపించినాడు. అంటే మొత్తానికి ఒక్క దెబ్బతో భారతదేశాన్ని అతలాకుతలం చేసి అంతటిని కనుసన్నల్లో పెట్టుకున్నాడు అనేవాడు ఈ రాబర్ట్ క్లైవ్ అనేవాడు. చాలా పవర్ఫుల్ వాడు వీడు. వీడే భారతదేశాన్ని తన చెప్పు చేతుల్లోకి తీసుకున్న మొదటి పర్సన్ అనుకోండి, పవర్ఫుల్ పర్సన్. ఈ రాబర్ట్ క్లైవ్ ఏం చేశాడంటే రెనెల్ అనేవాడు ఒకడు ఉంటాడు, వాడిని ఒక అడిగాడు, మనం భారతదేశాన్ని పరిపాలన చేయాలంటే మనకు మ్యాప్స్ అన్నది చాలా అవసరము అనగానే సరే రాబర్ట్ క్లైవ్ ఏం చేశాడు, రెనెల్ను సలహా తీసుకొని మ్యాపులు తయారు చేయమని అడిగాడు. పోయినసారి టెట్లో ఏమని అడిగాడు, భారతదేశపు మ్యాపులు తయారు చేయమని రాబర్ట్ క్లైవ్ బాధ్యత ఎవరికి అప్పచెప్పాడు అని అడిగాడు. ఎవరికి? రెనెల్ అన్నవాడికి అప్పచెప్పాడు. ఓకేనా. ఆంగ్లేయులు భారతదేశాన్ని ఆక్రమించడానికి, వారి మీద ఆధిక్యత ప్రదర్శించడానికి మ్యాపులు అవసరమని ఈ రెనెల్ అన్నవాడు భావించాడు. రెనెల్ అన్నవాడు భావించి మ్యాపులు తయారు చేస్తే మనం ఇండియా వాళ్ళని కంట్రోల్ చేయొచ్చు అని రాబర్ట్ క్లైవ్ గానికి ఒక సలహా ఇచ్చాడు ఈ రెనెల్ అన్నవాడు. ఎందుకంటే వీడు పటాలు వేసుకొని బతికేటోడు. వీడేం చెప్తాడు, మనకు మ్యాపులు ఉంటే భారతదేశాన్ని మన చెప్పు చేతుల్లో పెట్టుకోవచ్చు అంటాడు. అప్పుడు రాబర్ట్ క్లైవ్ ఆ సలహా నచ్చి సరే నువ్వే ఆ మ్యాపులు తయారు చేయని చెప్తాడు. అర్థమైందా? ఇలా ఇక్కడ జరిగిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏం లేదు. ఇక్కడ చూడండి, మనం మన దేశంలో బ్రిటిష్ పాలన ఏ తేదీన ప్రారంభమైనది, జాతీయ ఉద్యమం ఏ తేదీన ప్రారంభమైనది ఖచ్చితంగా చెప్పలేము. చాలా ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. మన భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళ పాలన ఎప్పుడు స్టార్ట్ అయింది, తిరుగుబాటు ఎప్పుడు ప్రారంభమైంది, అంటే స్వాతంత్రోద్యమం ఎప్పుడు ప్రారంభమైంది, ఇవన్నీ మనం కరెక్ట్గా చెప్పలేము. ఇక్కడ లిప్టన్ టీ ప్రకటన అంటే ఒక అడ్వర్టైజ్మెంట్, మనకు పోస్టర్ ఉంటే చూసినారా, ఇక్కడ నుంచి అడ్వర్టైజ్మెంట్ ప్రారంభమైనాయి. దీంట్లో నుంచి కూడా ఒక క్వశ్చన్ అడిగాడు, ఒకసారి చూద్దాం. అసలు ఆ లిప్టన్ టీ కనపడుతుంది చేసిన, వీడు ఒక బ్రిటన్ యొక్క రాణి యొక్క మనవడు, వీడు గుర్రం మీద ఉన్నాడు. లిప్టన్ టీ అప్పట్లో మనం టీకి ఇచ్చిన ఒక అడ్వర్టైజ్మెంట్ అది. 1922లో లిప్టన్ టీ ప్రకటన ప్రపంచవ్యాప్తంగా టీ యొక్క హుందాతనాన్ని తెలియజేస్తారు. అంటే టీ తాగడం అప్పట్లో ఎంత గొప్పగా భావించే వాళ్ళు చూడండి. 1922లో ఇక్కడ పైన వాడున్నాడు చూసిన గుర్రం మీద కూర్చున్నవాడు, వాడిని ఏమంటారంటే డ్యూక్ ఆఫ్ కానట్ అనే బిరుదు ఉంది వానికి. ఆ గుర్రం మీద కూర్చున్న వాడికి డ్యూక్ ఆఫ్ కానట్. ఎవడు వీడంటే బ్రిటన్ విక్టోరియా మహారాణి యొక్క మూడవ కుమారుడు. బ్రిటన్ మహారాణి ఉన్నాడు కదా, ఆమె యొక్క మూడవ కుమారుడు. వీని పేరు లేదు, పేరు లేకపోయినా వానికి ఒక బిరుదు ఉంది. వాని పేరు ఏంటి? డ్యూక్ ఆఫ్ కానట్ అని పేరు. ఏం పేరు? డ్యూక్ ఆఫ్ కానట్. ఆ గుర్రం మీద కూర్చున్న వానికి డ్యూక్ ఆఫ్ కానట్ అనే బిరుదు ఉంది. ఈడేవుడు విక్టోరియా మహారాణి యొక్క మూడవ కుమారుడు, గుర్రం మీద కూర్చొని ఉంటాడని మనము చూడవచ్చు. నెక్స్ట్ ఇంకా ఇక్కడంతా నేర్చుకోవడానికి ఏం లేదంతా సోదలేండి. నెక్స్ట్ భారతదేశంలో బ్రిటిష్ చరిత్రకారులు రాసిన చరిత్రలో ప్రతి గవర్నర్ జనరల్ పాలన చాలా ముఖ్యమైనది. వాళ్ళు కూడా మన భారతదేశానికి చరిత్ర రాశారు. వాళ్ళు ఎలా రాశాడు? ప్రతి గవర్నర్ చరిత్ర చాలా గొప్పదని వివరించుకుంటూ రాసుకున్నారు. వాళ్ళ పుస్తకాలు వాళ్ళు రాసుకుంటారు. ఈ చరిత్ర ముఖ్యమైన ఈ చరిత్ర మొదటి గవర్నర్ జనరల్ ఇది అడిగాడు ఎగ్జామ్లో. భారతదేశంలో మొదటి గవర్నర్ జనరల్ ఎవరు అంటారు? వారన్ హేస్టింగ్. వాని పాలనతో స్టార్ట్ అయ్యి చివరి వాయిస్రాయ్ లార్డ్ మౌంట్ బాటెన్తో పరిపాలన అంతమైపోతుంది భారతదేశం. ఇది పోయినసారి టెట్లో డిఎస్లో రెండు మార్చి మార్చి అడిగాడు ఇదే పాయింట్నే. ఏమని అడిగాడు? భారతదేశంలో ఏ గవర్నర్ జనరల్తో పరిపాలన ప్రారంభమైంది బ్రిటిష్ వాళ్ళది అంటాడు. ఏది? వారన్ హేస్టింగ్. గుర్తుపెట్టుకోండి, హేస్టింగ్ అనే వానితో స్టార్ట్ అయిపోయింది. క్లోజ్ ఎవరితో అయిపోయింది? చివరి వాయిస్రాయ్ లార్డ్ మౌంట్ బాటెన్తో క్లోజ్ అయిపోయింది. పీక్స్కి వచ్చేసింది. అంతటితో మన వాళ్ళు తిరుగుబాటు చేసి క్లోజ్ చేశారు. దీన్ని గుర్తుపెట్టుకోవడానికి ఒక సింపుల్గా ఒక కోడ్ మాదిరి చెప్తాను మీకే సింపుల్గా, ఎందుకంటే మార్క్ పోగొట్టుకోకూడదు. ఎవరితో ప్రారంభమైందంటే హేస్టింగ్. భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేయడం మనం అందరం అసహించుకున్నాం, హేస్టింగ్ చేసాం అనుకోండి, గుర్తుపెట్టుకోండి అంతే సింపుల్గా. అంటే మనం హేస్టింగ్ చేసి అంటే మనకు అసహ్యం కలిగించేది మనం అంటుంటారు కదా, అలాంటిది అనుకోండి. సింపుల్గా మీకు అర్థం కానికి చెప్తాను, అందులో ఏ మీనింగ్ లేదు, మీకు చెప్పడానికి చెప్తున్నాను.
ఈ పరిపాలన మనము హేస్ట్ చేసినాం, అసహించుకుంటున్నాం. ఎందుకంటే అక్కడి నుంచి మన బ్రిటిష్ వాని పరిపాలన స్టార్ట్ అయింది. మరి ఎవరితో క్లోజ్ అయిపోయింది? మౌంట్ బాటన్. మౌంట్ అంటేనే చాలా పై స్థాయి, మౌంట్ అంటే పైకి ఉచ్చ స్థితికి వెళ్ళిపోయింది. అంతటితో ఏం చేసి అంటే క్లోజ్ చేసి వాళ్ళందరినీ తన్ని తరిమేసినాం. అర్థమవుతుందా? హేస్టింగ్తో అసహ్యంతో ప్రారంభమైంది, మౌంట్ బాటన్ మనకి చివరికి చేరుకుంది. అక్కడి నుంచి తన్ని తగిలేసాము, ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు వాళ్ళంతా. ఓకే, అర్థమైంది కదా? ఎవడు స్టార్టింగ్, ఎవడు అంతము. నెక్స్ట్ ఇంకా ఇక్కడ అంతా ఏం లేదు. ఇది ఈయన పేరే వారన్ హేస్టింగ్. ఈయనతోనే మనకు భారతదేశంలో వాని పరిపాలన అనేది ప్రారంభమైంది. వారన్ హేస్టింగ్ 1773 భారతదేశం తొలి గవర్నర్ జనరల్. చాలాసార్లు అడుగుతున్నాడు, భారతదేశంలో తొలి గవర్నర్ జనరల్ ఎవడు అంటే వారన్ హేస్టింగ్ ఈడే. సరే, మన భారతదేశ కాలాన్ని ఎలా వర్గీకరిస్తాము? మొదట బ్రిటిష్ వాళ్ళు ఎలా వర్గీకరించారో చెప్పి తర్వాత మన వాళ్ళు ఎలా వర్గీకరించారో కూడా చెప్తాడు. బ్రిటిష్ వాళ్ళు 1817, 1817 అని గుర్తుపెట్టుకోండి. 1817లో స్కాటిష్ ఆర్థికవేత్త, రాజకీయ తత్వవేత్త జేమ్స్ మిల్ పేరు గుర్తుపెట్టుకొని పోయినసారి డిఎస్సిలోనే అడిగాడు క్వశ్చన్. ఈ జేమ్స్ మిల్ అనేవాడు మనవాడు కాదు, వీడు వేరే దేశానికి చెందినవాడు, స్కాటిష్కి సంబంధించినవాడు. వీడు ఏం చేశాడు? బ్రిటిష్ ఇండియా చరిత్ర అనే పెద్ద పుస్తకాన్ని రచించాడు. బ్రిటిష్ ఇండియా గ్రంథాన్ని రచించింది ఎవడు అని అడిగాడు. ఎవడు? James Mill. Mill వీడేం చేశాడు? బ్రిటిష్ ఇండియా చరిత్ర అనే మూడు పెద్ద సంపుటాల పుస్తకాన్ని ప్రచురించాడు. మూడు అంటే మూడు పెద్ద పార్ట్స్ మాదిరి ఉండే పుస్తకాన్ని రచించాడట. ఈ పుస్తకంలో భారతదేశాన్ని మూడు భాగాలుగా విభజించాడు. ఏంది? హిందూ పరిపాలన, ముస్లిం పరిపాలన, బ్రిటిష్ యుగాలు. హిందూ పరిపాలన, హిందువులు అంటే మన వాళ్ళు, మన రాజులు అశోకుడు వీళ్ళు పరిపాలన చేయాలి. ముస్లింలు అంటే వీళ్ళు ఉన్నారు కదా, ఢిల్లీ సుల్తాను, మొఘళ్ళ పరిపాలన. దాని తర్వాత బ్రిటిష్ యుగాలు. ఇలా మూడు యుగాలుగా పరిపాలన విభజించాడు. ఏమని అడుగుతున్నాడు? భారతదేశ చరిత్రను మూడు యుగాలుగా అంటే ఏంటి? హిందూ, ముస్లిం, బ్రిటిష్ యుగాలుగా విభజించిన వాడు ఎవడు అని అడుగుతున్నాడు. ఎవడు వాడు? జేమ్స్ మిల్ అన్నవాడు. వీడు ఏ దేశానికి చెందినవాడు? స్కాటిష్కి చెందినవాడు. నెక్స్ట్ ఇక్కడంతా ఏం లేదు. వీడి ఫీలింగ్ ఎలా ఉండదంటే ఈ స్కాటికి చెందినవాడు మిల్ అనేవాడు బ్రిటిష్ పాలన భారతదేశాన్ని నాగరికతం చేయాలని మిల్ అభిప్రాయపడ్డాడు. బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేయకపోతే ఇంకా ఇండియా వాళ్ళు అట్నే ఉండేవాళ్ళు, నాగరికంగా అంటే ఇప్పుడున్నంత టెక్నాలజీ వాళ్ళు అభివృద్ధి కాలేరని వీడు అభిప్రాయపడ్డాడు. వేసినవాడు వీడు ఎవడు? మిల్ అనేవాడు. సరే, నెక్స్ట్ బ్రిటిష్ సహాయం లేకుండా భారతదేశం అభివృద్ధి చెందలేదని మిల్ అభిప్రాయడు. బ్రిటిష్ వాళ్ళు లేకపోతే ఇండియాని అభివృద్ధి చెందలేదని చెప్పాడు. ఎవడు? ఈడే మిల్ అనేవాడు. ఏం వీడికి తెలిసిన మాదిరి. ఈయన అంటే మిల్ అనేవాడు రాసిన చరిత్ర గ్రంథాల ప్రకారంగా బ్రిటిష్ పరిపాలన నాగరికతకు ప్రగతులకు చిహ్నము. పోయినసారి టెట్లో అడిగాడు. ఏమని అడిగాడు? ఎవరి చరిత్ర గ్రంథాల ప్రకారంగా బ్రిటిష్ వాళ్ళ పరిపాలన నాగరికతకు ప్రగతికి చిహ్నము అని అడిగాడు. ఎవరి పరిపాలన, ఎవరి అభిప్రాయం ప్రకారంగా? మిల్ రాసిన ఆ గ్రంథాల యొక్క, జేమ్స్ మిల్ అనేవాడు యొక్క అభిప్రాయం ప్రకారంగా మనం నాగరికంగా ప్రగతులకు చిహ్నము అని చెప్పాడు.
బ్రిటిష్ పాలనకు ముందు భారతదేశ పరిపాలన కాలము ఒక చీకటి యుగం. ఇది డిఎస్సిలో అడిగాడు. ఏమని అడిగాడు? బ్రిటిష్ పాలన కంటే ముందు ఉన్న దానిని చీకటి యుగం అని ప్రతిపాదించిన వాడు ఎవడు అని అడిగాడు. ఎవడు? జేమ్స్ మిల్ అనేవాడే. క్లారిటీ వచ్చింది కదా. నెక్స్ట్ సరే, బ్రిటిష్ వారి వర్గీకరణకు భిన్నంగా చరిత్రకారులు మన దేశ చరిత్రను ఏం చేశారంటే భారతదేశ చరిత్రను ప్రాచీన, మధ్య, ఆధునిక యుగాలుగా మన వాళ్ళు విభజించారు. ఇందులో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఇది అభిప్రాయాన్ని మన వాళ్ళు ఎక్కడి నుంచి చేశాడు? పశ్చిమ దేశాల నుండి ఈ అభిప్రాయాన్ని మన వాళ్ళు తీసుకొని వచ్చారు. పశ్చిమ దేశాలు అంటే ఏంటి? భూమి ఇలా ఉన్నదనుకోండి, ఇలా సెంటర్కి డివైడ్ చేసి ఈ పక్కనది తూర్పు, ఇటువైపు నుండి పశ్చిమం. ఈ పశ్చిమ దేశాల నుంచి పట్టుకొని వచ్చారట ఈ అభిప్రాయాన్ని. ఎగ్జామ్లో ఏమన్నా అడుగుతున్నాడు? మన చరిత్రను ప్రాచీన, మధ్య, ఆధునిక యుగాలుగా విభజించడం అనేది ఏ దేశాల నుండి ఈ భావనను స్వీకరించాము అని అడుగుతున్నాడు. ఏ దాంట్లో? పశ్చిమ దేశాల నుండి. ఓకేనా, వెస్ట్ కంట్రీస్ నుండి స్వీకరించాడు. వలసవాదం అంటే ఏంటి? వలసవాదం బ్రిటిష్ వాళ్ళ దాంట్లో మన దాంట్లో ఉన్నాం కదా, వలసవాదం అంటారు. ఏంటి వలసవాదం అంటే ఏంటంటే ఒక దేశం వేరొక దేశాన్ని లొంగ తీసుకోవడం. అంటే బ్రిటిష్ దేశము ఇండియాను లొంగ తీసుకోవడం ద్వారా ఆ దేశంలో అంటే మన ఇండియాలో రాజకీయ, ఆర్థిక, సాంఘిక, సాంస్కృతిక మార్పులు వస్తాయి. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళ విధంగా మనం పరిపాలన చేయడం అనేది జరుగుతుంది. దీనినే వలసవాదం అంటాము. ఓకేనా. నెక్స్ట్ ఇంకా ఇక్కడ నేర్చుకోవడానికి ఏం లేదు. మనకి ఇది ఎలా తెలుసు? మన చరిత్ర గురించి, మన దాని గురించి ఎలా తెలిసిందంటే పరిపాలన వలన రికార్డులు తయారవుతాయి. వాళ్ళు కొన్ని పరిపాలన భాగంగా ఒక చట్టాలు చేస్తూ దాన్ని జీవోలు తయారు రిలీజ్ చేస్తుంటారు చూసినారా. ఈ జీవోలు అన్నవి ఏం చేస్తారంటే వాళ్ళు ఒక ప్లేస్లో భద్రపరిచేవాళ్ళు. దీనిని ఏమంటారంటే అభిలేఖాకారాగారం అంటారు. అర్చీవ్స్ అంటారు చూసినారా. అర్చీవ్స్ వాళ్ళు తయారు చేసిన, అంటే బ్రిటిష్ వాళ్ళు ఇండియాలో పరిపాలన చేయడానికి ప్రతి జీవోను ఇందులో భద్రపరిచేవాళ్ళు. దీనిని ఏం చేశారంటే 1920లో ఏర్పాటు చేయబడిన భారత జాతీయ అభిలేఖాగారము ఎప్పుడు స్టార్ట్ అయ్యింది అంటాడు. అంటే ఈ లెటర్లు, జీవోలను భద్రపరిచే ఒకటి రూమ్. ఇందులో దీని ద్వారా మనకు పరిపాలన అంటే ఏంటో, చరిత్ర అంటే ఏంటో చాలా వరకు తెలుసుకుంటూ వచ్చారు. ఇక్కడ చూడండి, హోంశాఖ వారు అందించిన నివేదికలు. హోంశాఖ వాళ్ళు ఒక లెటర్ రాశాడు, ఒక జీవో అంది, ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఏం జీవో ఇచ్చాడు? 1946 అంటే 47 స్వాతంత్రం రాకముందు ఒక సంవత్సరం ముందు 46లో భారతదేశంలో వలస ప్రభుత్వం భారత రాయల్ ఇండియన్ నౌకాదళంలో చెలిగిన తిరుగుబాట్లను అణిచివేయడానికి ప్రయత్నించినప్పుడు, అంటే వీళ్ళు ఏం చేశారు, భారత రాయల్ ఇండియన్ నౌకాదళంలో తిరుగుబాటు జరిగింది. అప్పుడు తిరుగుబాటులో చెప్పినప్పుడు చెప్తాను వీళ్ళ గురించి. భారత్ రాయల్ ఇండియన్ నౌకాదళం అంటే ఏంటి? ఆ నౌకాదళంలో ఇండియన్స్ ఎక్కువ ఉన్నారు. వాళ్ళు ఏం చేశారు, తిరుగుబాటుకు మద్దతుగా వీళ్ళు కూడా తిరుగుబాటు చేశారు. కానీ అప్పట్లో ఉన్న వాళ్ళ బ్రిటిష్ యొక్క సైన్యం ఏం చేసింది, ఈ తిరుగుబాటును అణిచేసింది అని చెప్పేసి ఒక లెటర్ రూపంలో హోంశాఖ వాళ్ళు నివేదన తెలిపారు. అంటే ఒక పబ్లిక్ నోటీసు రిలీజ్ చేశాడు. ఆ దాన్ని ఎక్కడ ఈ అభిలేఖ కారాగారంలో భద్రపరిచినారు. భద్రపరిచిన దాన్ని బట్టి ఓహో చరిత్రలో అప్పుడు అది జరిగిందా అని మన వాళ్ళు గుర్తుపెట్టుకుంటూ వచ్చారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 1946లో ఒక తిరుగుబాటు జరిగింది. ఎవరు ఆ తిరుగుబాటు చేసిందంటే మన భారత్ రాయల్ ఇండియన్ నౌకాదళంలో ఉన్న షిప్లో ఉన్నవారు సైనికులు. ఎప్పుడు తిరుగుబాటు చేసిందంటే 1946. ఆ పాయింట్ నేర్చుకోవాలి అక్కడ. ఇంకా ఇక్కడ ఏం లేదు, నేను లేదంటాను, మీరు వదిలేయండి. ఇంకా సర్వేలు, ఆ కాలంలో సర్వేలు ఏముందుకు చేయించారంటే బ్రిటిష్ వాళ్ళు ఇండియాను పరిపాలన చేయాలంటే ఇండియాలో ఏం దొరుకుతున్నాయి అసలు, ఇక్కడ పండే పంటలు ఏంటి, ఇక్కడ ఏమేమి ఖనిజాలు ఉన్నాయి అని దాని మీద పట్టు సాధించడానికి వాళ్ళు ఏం చేశారంటే ఇంటింటికి తిరిగి సర్వేలు చేసినారు మన భారతదేశంలో అప్పట్లో. అంటే మన దాని మీద పట్టు సాధించుకోవడానికి వాళ్ళు చూడు ఎంత చేశారో అని మామూలుగా ప్రతిసారి సర్వేలు చేయించాడు. అంత సర్వేలు ముఖ్యమైనవిగా వాళ్ళు భావించారు. ఇక్కడ చూడండి, ప్రతి మొక్క గురించి సర్వే చేయించాడు. సీతాఫలం వాళ్ళు చేసిన సర్వే 1770లో బ్రిటిష్ వారు ఏర్పాటు చేసిన బొటానికల్ తోటలో సహజ చరిత్ర వస్తు ప్రదర్శనశాలలో భాగంగా దీని డిజైన్ వేసి దీని గురించి పూర్తి వివరాలు, దీనికి ఎందుకు సీతాఫలం, దీన్ని ఎందుకు తింటారు, ఎలా ఉంటుంది, దీని టేస్ట్ ఎలా ఉంటుందని ప్రతిదీ ఇలా సర్వే చేసుకుంటూ వచ్చారు. ఆ తర్వాత జనాభా సర్వేలు కూడా చేశారు, జంతువులను చేశారు, భౌగోళికంగా నేల యొక్క నాణ్యత, పంటలు పండించుకోవడానికి ప్రతి దాని గురించి ఇది అదే గ్రామంలో ఉండే రెవెన్యూ భూమి కమతాలు, బంజరు భూములు ఏమి ఉన్నాయి, పండే భూములు ఏమి ఉన్నాయి, రాజుకు సంబంధించిన గుడి భూములు ఎన్ని ఉన్నాయి, అన్నీ సర్వే చేయించినారట. అవే కాకుండా జనాలను కూడా సర్వే చేయించారు. 19వ శతాబ్దం చివరి నుండి, బాగా గుర్తుపెట్టుకోండి, 1900 చివరి నుండి ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు కూడా జరుగుతుండేవి. ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి. అదే మనకు అలవాటుగా వచ్చింది. ఈ మధ్య కాలంలో కాస్త లేట్ అయిందిలేండి. ఈ 2020 తర్వాత ఇంకా అసలు మన జనాభా లెక్కలు చేయలే. ఈ మధ్య జనవరిలో ఏదో జనాభా లెక్కలు సొంతంగా ప్రయత్నం చేయడం అని జరుగుతుందట. ఇక్కడ చూడండి, బ్రిటిష్ వాళ్ళు మన చరిత్ర గురించి చాలా నీచంగా రాసేవాళ్ళు. ఇక్కడ చూడండి, 1857లో మన వాళ్ళు తిరుగుబాటు చేశారు, వాళ్ళు చేసిన పనులు కోపం వచ్చి. కానీ దీన్ని ఎలా వర్ణించినారో చూసినారా, కింద చూడండి ఏమని వర్ణించారంటే 1856 తిరుగుబాటు తర్వాత బ్రిటిష్ వారు తయారు చేసిన చాలా పుస్తకాలలో ఇలాంటి బొమ్మలు ఉన్నాయి. బ్రిటిష్ వాళ్ళు తయారు చేసిన బొమ్మలలో ఇలాంటివి ఉన్నాయి. ఈ బొమ్మల అడుగున ఒక శీర్షిక ఉంది. ఈ బొమ్మల అడుగున ఇక్కడ మనకు కనిపించలేదు, కానీ ఈ బొమ్మల అడుగున ఏం చేస్తాడంటే ఒక టైటిల్ రాస్తాడు. ఏమని టైటిల్ రాసినాడట ఆ శీర్షికలో, దోపిడీని సొమ్మును పంచుకుంటున్న సిపాయిలు అని ఉందట. మన వాళ్ళు ఏందో తిరుగుబాటు చేసి ఈ నా కొడుకులు ఏం రాసినారట, అట బొమ్మ వేసి దోపిడి సొమ్మును పంచుకోవడానికి తిరుగుబాటు చేసినారని రాసినారట. అంటే బ్రిటిష్ వారి దృష్టిలో తిరుగుబాటుదారులు అంటే పాపం ఆ కాలంలో తిరుగుబాటు చేసిన వాళ్ళని ఏమనుకున్నారు వీళ్ళు, దురాశపరులు, విషపూరితమైన ఆలోచన కలవారు, దుర్మార్గులని చాలా రకాలుగా వాళ్ళు వర్ణిస్తూ వచ్చారు. అంటే వాళ్ళ కోసం ప్లస్గా రాసుకుంటారు, మన కోసం ఎందుకు రాస్తారు నా కొడుకులంతా? ఓకేనా? ఇది మనము ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది, ఇంతకు మించి ఏం లేదు. ఇది ఫస్ట్ లెసన్. ఫస్ట్ లెసన్లో ఉపయోగపడే ప్రతి దాని గురించి నేను మెన్షన్ చేశాను. ఇది చరిత్ర ఎప్పుడు ప్రారంభమైంది, ఎలా ప్రారంభమైంది, ఎందుకు ప్రారంభమైంది కరెక్ట్గా మనము చెప్పలేము అని వాడే తేల్చి చెప్పాడు. ఓకేనా? Thank you అండి, thank you very much. Next లెసన్లో మళ్ళీ ఇంకా నెక్స్ట్ లెసన్ నుంచి పెద్ద పెద్ద లెసన్స్ కానీ వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనండి, thank you అండి.